హాయ్ అండి, welcome to our channel Twin Chef Diaries. ఈరోజు మన ఛానల్లో గోరుచిక్కుడుకాయ ఎండ్రాయిల్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మనం రెగ్యులర్గా మసాలాలు అవి వేసి చేస్తాం కదా, కానీ ఇలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ ఎక్కువ టైం కూడా పట్టదండి, 15 to 20 మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో 2 tablespoons of oil add చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని ఇలా చేస్తున్నాను. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న ఎండ్రాయిల్ని ఇందులో యాడ్ చేయాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల స్మెల్ ఏమన్నా ఉంటే పోతుంది. తర్వాత ఒక చిన్న సైజ్ ఆనియన్, అలానే ఒక 3 వరకు పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. వేసాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను అందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత కారం నేను ఇక్కడైతే 1.5 స్పూన్ వరకు యాడ్ చేశాను. మీ స్పైస్ లెవెల్స్ బట్టి కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ గోరుచిక్కుడుకాయలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేయండి. ఇప్పుడు 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి కొత్తిమీర కొంచెం యాడ్ చేయండి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్, 15 మినిట్స్లో రెసిపీ అయిపోతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.